నల్లేరు కాడల రసం చేతికి కాకుండా కవర్లు కట్టుకొని నల్లేరు చివరలకు నారలు తీసేసుకొని చిన్న ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలి. ప్యాన్ వేడి చేసి కొద్దిగా నూనె వేసుకొని ఉద్దిపప్పు, శనగపప్పు వేసి ఎర్రగా వేయే వరకు వేయించుకొని ఎండుమిర్చి, మెంతులు కొద్దిగా జీలకర్ర వేసి ధనియాలు, నువ్వులు వేసుకొని కొద్దిసేపు వేయించుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. ప్యాన్ వేడి చేసి నూనె వేసుకొని నల్లేరు ముక్కలను చిన్న మంటపై ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. దీనిలోకి కరివేపాకు, ఎండు చింతాకు వేసుకొని కొద్దిసేపు వేయించుకొని చల్లారనివ్వాలి. వేయించుకున్న పప్పులు వేసి మిక్సీ జార్లో మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. వేయించిన నల్లేరు కాడలు వేసి మిక్సీకి వేసుకొని రెండు పొడులను కలుపుకొని ఉప్పు, వెల్లుల్లి వేసుకొని అన్నీ కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలి. నల్లేరు కాడల కారం పొడి తయారైనది.